సంక్రాంతి ప్రాముఖ్యతను కూడా మన లలితాపీఠం గురువు గారు మనతో ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. గురువు గారు, సంక్రాంతి పండుగ యొక్క ప్రాధాన్యత ఏమిటి వివరించగలరు?
సంక్రాంతి అనేది మనకి ఈ సంవత్సరంలో వచ్చేటువంటి అన్ని పండుగల్లో పెద్ద పండుగ. ఈ పెద్ద పండుగని సంక్రాంతి అని మనం అంటాం. ఈ సంక్రాంతి రోజు మన పితృదేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి అనుగ్రహం కూడా మనకి కలుగుతుంది. వాళ్ళ అనుగ్రహం మనం కలగడానికి ఈ సంక్రాంతి పండుగ ఎంతో ఉపయోగపడుతుంది. అందుకని పితృదేవతలకి బ్రాహ్మణులకి స్వయం పాక దానాలు అవన్నీ కూడా ఈ సంక్రాంతి రోజు చేస్తారు. సంక్రాంతి పెద్ద పండుగ. ఇంటిల్ల పాది కుటుంబం అంతా ఎవరెవరు ఎక్కడెక్కడ ఎక్కడున్నా సరే అందరూ వచ్చి ఇంటి దగ్గరుండి వాళ్ళ పితృదేవతల్ని ఇలవేలుపుని కూడా ఆరాధించేటువంటి ప్రత్యేకమైనటువంటి ఒక అదృష్టప్రదమైనటువంటి రోజు సంక్రాంతి.
గురువుగారు, సంక్రాంతి రోజున గంగిరెద్దుని ఎందుకు పూజిస్తారు?
సంక్రాంతి రోజున మనం మన ఇంటి దగ్గరికి వచ్చేటువంటి నందీశ్వరుని, గంగిరెద్దుని మనం పూజ చేస్తాం. ప్రతి ఒక్కరూ బుడబుడకల వాళ్ళ గంగిరెద్దు రూపంలో చాలా ఎక్కువ గంగిరెద్దులను తీసుకొచ్చి మన ఇంట్లో అడుగు పెట్టిస్తారు. మనకి ఐశ్వర్యాన్ని కలిగించేటువంటి జంతువులు, పశు రూపంలో ఉండేటువంటి భగవద్ అనుగ్రహాన్ని కలిగించేటువంటి జంతువులు రెండు, ఒకటి గోవు, రెండు వృషభం. ఈ గోవుని మనం గోపూజలు అవన్నీ కూడా చేసి గోదానం అయితే ఎలా చేస్తామో, పితృకర్మల్లో వృషోత్సర్జనం అని ఒక కార్యక్రమం ఉంటుంది. ఆ వృషోత్సర్జనం చేసి ఆ యొక్క ఎద్దుకి ఒక రెండు శంఖ చక్రాలు, రెండు ముద్రలు వేసి, రెండు అచ్చులు వేసి, ఆ అచ్చు వేసినటువంటి ఆంబోతుని దానం చేస్తారు. దాన్ని అచ్చోషణ ఆంబోతు అంటారు. అలాంటి ఆ యొక్క దాన్ని దైవ ప్రేరణ కోసం వదిలేసి అది ఏది తింటే అది ఎలా ఎలా దాని ఇష్టం వచ్చినట్టుగా అది పెరిగేటట్టుగా దాన్ని వదిలేస్తారు. అది కొంతమంది పొలాల్లో పడి బాగా మేసేస్తూ తింటూ ఉంటుంది. అలా తిన్నా సరే వాళ్ళు దాన్ని తగలరు. ఎందుకంటే అది దైవానుగ్రహాన్ని కలిగి అది ఎక్కడ అడుగు పెడితే అక్కడ చాలా మంచి శుభం కలుగుతుంది అనేటువంటి ఒక ప్రతీతే. అందుకని గంగిరెద్దు ఆ రోజు మన ఇంట్లోకి అడుగు పెట్టించి మనం ఆ గంగిరెద్దుతో పూజ చేయించి గంగిరెద్దు చేసే విన్యాసాలు చూసి దానికి ఒక పట్టు వస్త్రాన్ని కప్పి ఆ యొక్క పోషించే వాడిని కూడా మనం తగినటువంటి సత్కార గౌరవాలతో మర్యాద చేసేటువంటి సాంప్రదాయం మనకి ఉంది. వృషోత్సర్జనం చేయడం వల్ల పితృదేవత అనుగ్రహం కలుగుతుంది. అందుకని ఆ రోజు ఈ యొక్క ఎద్దుని ఇంట్లోకి అడుగు పెట్టించుకోవడం సర్వ శుభప్రదం, శ్రేయోదాయకం.
గురువుగారు, సంక్రాంతి సమయంలో హరిదాసులు ప్రాముఖ్యత ఏమిటి?
సంక్రాంతి రోజున మనకి ధనుర్మాసం అనేటువంటి ఒక మాసం నడుస్తూ ఉంటుంది. ఆ ధనుర్మాసంలో ఈ విష్ణుమూర్తి తాలూకా సంకీర్తన సకల శుభప్రదం. ఆ విష్ణు సంకీర్తన చేసి విష్ణుమూర్తికి అపారమైనటువంటి అమితమైనటువంటి భక్తులు ఉన్నారు. ఇంకా భక్తి పరాకాష్ఠకి వెళ్ళిపోయి విష్ణుకి దాసులు అయిపోయారు వాళ్ళు. ఆ విష్ణు దాసుల్ని హరికి దాసులు అయిపోయిన వాళ్ళని హరిదాసులు అని చెప్పి అంటారు. వాళ్ళకి త్రికరణ శుద్ధిగా ఇక ఏ బాధ లేకుండా కేవలం పగలనక రాత్రనక మంచనగా వర్షమనగా ఎండనగా వాననగా కేవలం హరినామ సంకీర్తన చేస్తూ తిరిగేటువంటి అద్భుతమైనటువంటి జన్మ వారిది, హరిదాసులది. కాబట్టి ఈ హరిదాసులకి మనం ఆ రోజు చేసేటువంటి దానం ధర్మం ఏదైనా ఈ ధనుర్మాసంలో చేసేటువంటి దానానికి విశేషమైన ఫలితం ఉంటుంది. కాబట్టి కనీసం సంక్రాంతి రోజునైనా సరే హరిదాసులకి ఏదైనా దానం చేస్తే విశేషమైనటువంటి ఫలితం కలిగి దేవతానుగ్రహం కలుగుతుంది అని మన శాస్త్రాలు చెప్పాయి.
గురువుగారు, సంక్రాంతి పండుగ ముగ్గులు వేసి గొబ్బెమ్మలు పెడతారు, ఎందుకు వివరించండి.
సంక్రాంతి రోజు పితృదేవతల్ని దేవతల్ని అందరినీ మనం ఆహ్వానిస్తూ ఉంటాం. కాబట్టి మనం రోజు శుభ్రం చేసుకునేటువంటి శుభ్రంతో పాటుగా వాళ్ళని ఆహ్వానించడానికి మనకి ఇంటి గుమ్మం ముందే మనం మనకి రకరకాల రంగులతో మనం ముగ్గులు వేసి రంగవల్లులు అంటారు. రంగవల్లి రథం ముగ్గు అని ప్రత్యేకంగా సూర్యనారాయణ స్వామి రావడానికి, దేవతలు రావడానికి రథంతో ముగ్గు, గీతల ముగ్గు, కొన్ని రకాల ముగ్గులు ఉంటాయి. అవన్నీ ప్రత్యేకంగా వేసి దేవతానుగ్రహాన్ని పొందుతారు. గోమయం అంటే ఆవు పేడ. ఈ ఆవు పేడ సకల ఐశ్వర్య హేతువు. ఒక ఆవు పేడతో వచ్చేటువంటి ఫలితాల వల్ల భారతదేశపు జీడిపి చరిత్రే మారిపోతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అటువంటి ఐశ్వర్యాన్ని కలిగించేది ఆవు పేడ. ఆ ఆవు పేడని మనం లక్ష్మీ స్వరూపంగా భావించి ఆ రంగవల్లి మధ్యలో అలంకరించి దానికి కూడా పూజ చేస్తాం. చాలా గొప్పది. అలా చేయడం వల్ల దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి. పూర్వం ఇల్లంతా ఆవు పేడతోనే అలికేవారు, దోమలు కీటకాలు అవి రాకుండా. ఇప్పుడు ఇల్లు ఎవరు అలకడం లేదు. కనీసం ఇంటి ముందర గొబ్బెమ్మైనా పెట్టకపోతే ఇంకెందుకు ఈ జన్మ. శుభం.
గురువుగారు, సంక్రాంతి సమయంలో చేయవలసిన ఆహార పదార్థాలు, నైవేద్యాలు ఏమిటి వివరించండి.
సంక్రాంతి సమయంలో మనం పితృదేవతలందరినీ కూడా పిలుస్తాం కాబట్టి షడ్రుచోపేత నైవేద్యాలు, 6 రకాల పదార్థాలు మనం ఆ యొక్క దేవతకి నైవేద్యం పెట్టాలి, చెందాలి. పితృదేవతలకు కూడా పితృదేవత అనుగ్రహం కోసం కూడా ముఖ్యంగా పులిహార, చక్కెర పొంగలి, వడలు అవన్నీ కూడా చేసి మనం పంచపక్ష పరమాన్నాలన్నీ మనం ఏవైతే చెప్పుకుంటామో 5 రకాల భక్ష్య భోజ్య లేఖ్యాలు, 5 రకాలు తినేవి, 5 రకాలు తాగేవి, 5 రకాలు నాగేవి అంటే పచ్చళ్ళు లాంటివి. ఇవన్నీ కూడా పంచభక్ష్య భోజ్యాలు, పానీయాలు. ఈ 5 రకాలు చొప్పున 5 రకాలు చేసి ఆ దేవతకి దేవుళ్ళకి ప్రత్యేకంగా నైవేద్యం చేసినట్టయితే సంక్రాంతి సకల శుభాలు కలుగుతాయి.
గురువుగారు, సంక్రాంతి సమయంలో పుణ్యకాలం అంటే ఏమిటి వివరించండి.
అసలు సంక్రాంతి అంటే ఈ పుణ్యకాలం అనేటువంటి దానికోసమే అందరూ ఎదురు చూస్తారు. సంక్రమణము అంటే ఒకటి ఒక దాంట్లో కలవడాన్ని సంక్రమణం అని చెప్పి మనం అంటాం. ఆ రోజు ఏమవుతుందంటే ఆ పర్టికులర్గా ఒక సమయానికి సూర్యుడు ధనస్సు రాశిలోకి ప్రవేశిస్తాడు. ధను సంక్రమణం అని ఒకటి. అలాగే మకర రాశిలోకి ప్రత్యేకంగా సూర్యుడు వెళ్ళేటువంటి దాన్ని మనం మకర సంక్రమణం అని అంటాం. అదే ఈ యొక్క సంక్రాంతి పుష్యమాసంలో వచ్చేటువంటి సంక్రమణం, మకర సంక్రమణం. ఈ అన్ని మిగతా 12 రాశుల్లోకి సూర్యుడు ప్రవేశించే సంక్రమణం అందరికీ మేష సంక్రమణం, వృషభ సంక్రమణం, మిథున సంక్రమణం, ఇలా ధను సంక్రమణం అన్ని రకాలుగా ఉన్నా మకర రాశిలోకి సూర్యుడు ప్రవేశించేటువంటి దీనికి సూర్యుడు ఉత్తరాయణ ప్రయాణం అనేది ఆ రోజు నుంచి జరుగుతుంది. మనకి 6 నెలల దక్షిణాయనం, 6 నెలల ఉత్తరాయణం అని చెప్పి 2 అయనాలు ఉంటాయి. సంవత్సరానికి 2 అయనాలు. సూర్యుడు అప్పటి నుంచి ఉత్తరముఖంగా ప్రయాణం చేస్తాడు. మకర రాశిలోకి ప్రవేశించే దగ్గర నుంచి మనం సంకల్పం కూడా ఉత్తరాయణే అని చెప్తాం. ఈ ఉత్తరాయణం అనేది ఐశ్వర్య కారణ హేతువు కాబట్టి ఈ సంక్రమణం జరిగే సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించేటువంటి సమయాన్ని మనం పుణ్యకాలంగా చెప్పుకొని ఆ కాలం రోజు మనం ఆ సమయం రోజు.